Hey hi guys, welcome to one more mini vlog. ఇప్పుడైతే కాలేజ్కి వెళ్ళాలన్నమాట. డైలీ మార్నింగ్ మాకు ఇదే బాధ ఉంటుంది, ఏ టిఫిన్ చేసుకోవాలా ఏందని చెప్పేసి. డైలీ రొటీన్ ఉప్మా పోహ తప్ప ఏం ఉండవన్నమాట. అంత మార్నింగ్ అయితే ఫుడ్ చేసుకొని తినలేము ఎయిట్ కల్లా కాబట్టి. సో అందుకే సమ్మర్ సీజన్ కదా, ఇది తాగితే బాగుంటుంది రాగి జావా అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇదైతే రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నా. వాయిస్ ఓవర్ అయితే కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత ఇస్తున్నా. వన్ పర్సెంట్ కూడా ఓపిక లేదు ఆ ఎండలో నడిచి వచ్చేసరికి. ఇట్లా చేస్తానన్న తొందరగా చల్లగా అవుతుందేమో తాగేసి పోదామంటే అట్లా కూడా కాలే. నా ఫ్రెండ్స్ చేయబట్టి తాగను కూడా తాగలేదు. అయితే నా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తా ఉన్నారు. వాళ్ళ నుంచి కంటిన్యూస్ గా నాకు కాల్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. నా రాగి జావ తాగనీయకుండా చేసిండ్లు వాళ్ళే వీళ్ళనమాట. మొత్తానికైతే కాలేజ్కి వచ్చేసినాము. నా రాగి జావ అటైంది, నేను ఇటైనా. కాలేజ్కి వచ్చుడేమో కానీ అసైన్మెంట్లు, ప్రాజెక్టులు, ఇంటర్నల్లు ఇవే నడుస్తున్నాయి. ఫైనల్ ఇయర్ ఏమో కానీ సంపుతున్నారు ఈ ఎండలా. ఇంకా కాలేజ్కి పొమ్మంటే పెద్ద టాస్కే నిజంగా. ఇప్పుడైతే లైబ్రరీకి పోతున్నాం అసైన్మెంట్స్ రాయనికి. మంచి మంచి కట్టుబాట్లు అయితే క్లాస్లు అలవాట్లు అయితే మాకు లేవు. నెక్స్ట్ వీడియోలో చూద్దాం మరి. ఇంతే వీడియో, బాయ్ బాయ్.